aaloo fry అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? మ్యాక్సిమం అందరికీ aaloo fry అంటే ఇష్టమే. ఎక్కడో కొంతమంది ఉంటారు aaloo fry తినలేని వాళ్ళు. అందులోనూ పప్పుచారు కాంబినేషన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది కదా. సో ముందుగా బంగాళదుంపలకి తొక్క తీసి చిన్న ముక్కలుగా చేసి పక్కన ఉంచుకుని ఒక ప్యాన్లో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ ముక్కల్ని అందులోకి యాడ్ చేయండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, మనం aaloo fry చేసేటప్పుడు అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఆ ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి, అంటే పేస్ట్ లాగా అయిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి, ఓకేనా? ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఆయిల్లోకి ఓన్లీ వన్ మినిట్ మాత్రమే హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. తర్వాత సిమ్లో పెట్టేసి లాస్ట్ వరకు ఫ్రై చేయాలి. అంటే హై ఫ్లేమ్లో ఇంకా పెట్టనే పెట్టకూడదు, ఓకేనా? ఓన్లీ సిమ్లోనే ఉంచి మంట స్లోలోనే ఉంచి మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేస్తారంటే వన్ టేబుల్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్ చాలు, పసుపు కూడా యాడ్ చేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ ఉండండి. అలాగే లాస్ట్లో మా ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేయండి. అలాగే ఫస్ట్లో మాత్రం కారం ఎప్పుడూ వేయొద్దు, ఎందుకంటే కొంచెం మాడినట్టు అయిపోతుంది. లాస్ట్లో వేస్తే మనకి కలర్ఫుల్గా ఉంటుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ప్రొసీజర్లో మనం ఆలూని ఫ్రై చేస్తే మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఓన్లీ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్తో మనకి aaloo fry అయిపోతుంది.
ఒక చిన్న ఇంట్రెస్టింగ్ కథ గుర్తొచ్చిందండి నాకు. ఒకసారి ఒక సాధువుని భోజనానికి పిలుస్తారు. ఆ సాధువు ఇంటికి వెళ్ళి ఆతిథ్యం స్వీకరించి ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత అతనికి అన్నీ ఎవరిని చూసినా ఏ వస్తువుని చూసినా దొంగతనం చేయాలి అనే ఆలోచన వస్తుంది. ఆ రోజంతా అట్లానే ఉంటుంది. ఏంటి నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయని అని ఆరా తీస్తే ఆ వంట చేసింది ఒక దొంగట. ఆ దొంగ ఏం చేస్తాడు, వంట చేసేటప్పుడు కూడా ఎలా చేయాలి దొంగతనం, ఎవరింట్లో చేయాలి అని ఆలోచిస్తూ చేస్తాడు కదా. సో ఆ దొంగ చేసిన వంట తిన్న సాధువు కూడా ఇట్లాంటి ఆలోచనలే ఆలోచిస్తున్నాడు. సో మనకు అర్థమైంది ఏంటంటే వంట చేసేటప్పుడు మనం మంచి మాటలు విని దేవుణ్ణి స్మరిస్తూ వంట చేస్తే మన వంట తిన్న మన ఇంటిల్లిపాది కూడా మంచి ఆలోచనలతో మంచిగా రోజంతా ఉంటారు. అట్లా కాకుండా పిచ్చి పిచ్చి సీరియల్స్ చూస్తే అలాంటి ఆలోచనలే వస్తాయి అందరికీ.